హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Bhagya craft ideas. నా ఛానల్లో రెగ్యులర్గా హ్యాండ్ బ్యాగ్స్ అయితే పెడుతున్నాను కదండి, మోడల్స్ అన్ని. చాలా మంది దీనికి అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, మీరు ఎలాంటి క్లాత్ యూజ్ చేస్తున్నారు, పర్టికులర్గా హ్యాండ్ బ్యాగ్స్కి క్లాత్ ఉంటుందా, ఎలాంటి క్లాత్ యూజ్ చేస్తారు అని. అలాగే మెటీరియల్ తీసుకున్న వాళ్ళు మేము కుట్టిన బ్యాగ్స్కి రేటు ఎలా సెట్ చేసుకోవాలి అని కూడా చాలామంది అడుగుతున్నారు. ఈ వీడియోలో ఏ క్లాత్ యూజ్ చేయొచ్చు, అలాగే బ్యాగ్స్కి కుట్టిన వాటికి ఎలా రేటు మనం సెట్ చేసుకోవాలి అని కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది, తప్పకుండా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ నేను ఫోర్ టైప్స్ ఆఫ్ Fabrics అయితే చూపిస్తున్నానండి. ఇది కాటన్ టైపే కానీ మందంగా ఉంటుంది. అలాగే ఇది కాటన్ క్రేప్, ఈ క్లాత్ని ఏమంటారో నాకు తెలియదండి, చూపిస్తాను క్లియర్గా ఏది ఎలా ఉంటుంది అనేసి అయితే నేను చూపిస్తానండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మందంగా ఉంటుంది, అలాగే కలంకారీ టైప్ ఉంటుంది. ఇది చూడండి, ప్రింట్ అనేది చాలా రకాలుగా ఉంటుంది. ఇదైతే కలంకారీ ప్రింటెడ్ అయితే ఉందండి. చూడండి, లావుగా మందంగా ఉంటుంది, మనం వాష్ చేసుకోవచ్చు, వాషబులేనండి. చూడండి, ఇది ఇది ఇంకో మోడల్, ఎంత బాగుందో, చాలా మందంగా ఉంటుంది, ఎంత వెయిట్ అయినా ఆపుతుందండి. మనము బిగ్ సైజ్ బ్యాగ్ స్టిచ్చింగ్ చేసుకున్నా కానీ ఒక్కొక్కటి ఒక్కో రకంగా అయితే ఉందండి. చూడండి, ఇది ఫ్యాబ్రిక్ చూడండి. నెక్స్ట్ ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. చూడడానికి ఒక రకంగా ఉంటుందండి, బ్యాగ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత దాని లుక్ అయితే అదిరిపోతుంది. చూడండి ఎంత బాగుందో కదా, హౌజెస్, ఎలిఫెంట్స్ చాలా బాగుందండి. ఇది కూడా అలాగే ఉంది. ఇది సేమ్ ఫ్యాబ్రికేనండి, కాకపోతే ప్రింట్ అయితే వేరు. ఈచ్ ఫైవ్ ఫైవ్ మీటర్స్ తీసుకొచ్చాను. హోల్సేల్లో వెళ్తే మన ప్రైస్ అనేది తగ్గిస్తారండి, మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని చూడండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ అండి. ఇది లైట్ వెయిట్గా ఉంటుంది. చూడండి, మనకి నార్మల్గా మనం బ్లౌజెస్, డ్రెస్సులు కుట్టుకోవచ్చు అండి, అలాంటి క్లాతే ఇది. పర్టికులర్గా బ్యాగ్స్ కుట్టే క్లాత్ అనేది ఉంటుంది, కాకపోతే మనం క్లాత్స్ కుట్టి హ్యాండ్మేడ్గా చేస్తున్నాం కాబట్టి మనము కుట్టు నీట్గా పడితే ఏ క్లాత్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈ కాటన్ క్లాత్ చూపిస్తాను చూడండి. చూడడానికి పల్చగానే ఉంటుందండి. మనం inside nonwoven foam sheet అన్నీ వేస్తాం కదా, మందంగా ఉంటుంది. చూడండి, నేను మంచి మీరు తీసుకునేటప్పుడే మంచి క్వాలిటీ ఉందా లేదా, వాష్ చేస్తే వాషబుల్లా కాదా, కొన్ని కొన్ని కలర్స్ వెళ్ళిపోతూ ఉంటాయి, వాటిని చూసి తీసుకోండి, ఓకేనా. నెక్స్ట్ ఇలా ఇందులో నా దగ్గర కాటన్కి సంబంధించిన Fabrics అయితే చాలానే ఉన్నాయండి. అన్నీ ప్రింటెడ్లోనే తీసుకుంటానండి. ఇలా ప్రింటెడ్ చూడండి, లుక్ ఒక్కొక్కటి ఒక్కో లుక్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగున్నాయి. డీర్స్ అలాగే ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ చూడడానికన్నా స్టిచ్చింగ్ చేశాక కూడా ఇంకా చాలా బాగా కనిపిస్తాయండి హ్యాండ్ బ్యాగ్స్ అనేవి. ఇలా కాటన్లో అయితే యూజ్ చేసుకోవచ్చు. మోడల్స్ అయిపోతూ ఉంటాయి, మళ్ళీ కొత్త కొత్త Fabrics వస్తూనే ఉంటాయండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రేప్ అండి.
ఈ
బటర్ఫ్లై ఫ్యాబ్రిక్ని ఎంత మంది ఎన్ని బ్యాగ్స్ స్టిచ్చింగ్ చేపించుకున్నారో, చాలా అంటే చాలా స్టిచ్చింగ్ చేశానండి నేను. ఈ ఫ్యాబ్రిక్ మనకు తక్కువ కాస్ట్లోనే దొరుకుతుందండి. అయినా ఈ క్లాత్ కాటన్ కంటే బెటర్ అనేది నేను చెప్తానండి. చూడండి ఎంత బాగుంటుందో, వాష్ చేసినా వా ఏమీ చినగదు. మనం కట్ చేసేంత వరకు ఆ బ్యాగ్ అయితే అసలు చినగదండి. ఏమైనా మరకలైనా ఏమైనా కానీ మనం ఈజీగా వాష్ చేసుకోవచ్చండి. బెస్ట్ చాయిస్. కాటన్ అయినా కొన్ని రోజులకి వాష్ చేస్తే చిట్లిపోతుందేమో కానీ క్రేప్ ఫ్యాబ్రిక్ అయితే అస్సలు పాడవదండి. క్రేప్ అంటే క్రేపే, చాలా బెస్ట్ అయితే నేను చెప్తానండి. తక్కువ కాస్ట్లో దొరుకుతుంది, మంచి స్మూత్గా కూడా ఉంటుంది. ఇందులో ఫ్యాబ్రిక్స్, ఈ ఫ్లవర్ ఫ్యాబ్రిక్ కూడా చాలామంది తీసుకున్నారండి. ఇది ఇలా ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, ఫ్యాబ్రిక్స్ ఇంకా వస్తున్నాయండి, ఆన్ the వేలో ఉన్నాయి, చాలా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ కూడా. ఇక్కడ చూడండి, ఒక్కొక్కటి ఒక్కో మోడల్ కుట్ స్టిచ్చింగ్ చేశాక వాటి లుక్కే మారిపోతుందండి. లంచ్ బ్యాగ్స్కైనా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయాలి అంటే మాత్రం ఈ క్రేప్ క్లాత్ని అయితే మనము ట్రై చేయొచ్చండి. చాలా బెస్ట్ చాయిస్ ఇది. క్రేప్ అంటే చాలా తక్కువ కాస్ట్లోనే దొరుకుతుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. నెక్స్ట్ నేను స్టార్ట్ చేసిన ఈ చిన్న చిన్న పీసెస్తోనైతే స్టార్ట్ చేశానండి. ఈ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, బ్లౌజ్ పీసెస్ని తీసుకున్నానండి. యాక్చువల్లీ ఇలా చిన్న చిన్న మోడల్స్, డిజైన్స్ ఇలా ఒక సెట్టే తీసుకున్నాను అనమాట కాటన్లో. ప్లస్ ఈ క్లాత్ ఏమంటారో నాకు తెలీదు. ఇలా ఈ క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేశానన్నమాట. తర్వాత రాను రాను నాకు బిజినెస్ మంచి పొజిషన్, మంచిగా ఆర్డర్స్ రావడం వల్ల రావడం వల్ల నేను ఎక్కువ ఎక్కువ five five meters, ten ten meters అలా తెచ్చి స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ ప్రజెంట్ అయితే చూడండి, ఈ ఫ్యాబ్రిక్ కూడా మీరు ఏం లేదండి, మీకు మోడల్ నచ్చితే చాలు, దానిపైన ఉన్న డిజైన్ ఫ్యాబ్రిక్ నచ్చితే చాలండి. మీరు ఎలాంటి ఫ్యాబ్రిక్ నైతోనైనా అని మీరు బ్యాగ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, ఓకేనా అండి. ఫ్యాబ్రిక్స్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయ్యింది అని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చే డౌట్ అందరికీ, హ్యాండ్ బ్యాగ్స్కి స్టిచ్చింగ్ చేస్తున్నాము, ఓకే, దానికి ప్రైస్ ఎలా చెప్పాలి అనేది అర్థం కావట్లేదండి, చెప్పండి అనేసి అయితే అంటున్నారు. స్టిచ్చింగ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, నా దగ్గర మెటీరియల్ తీసుకున్న చాలా మంది కస్టమర్కి బ్యాగ్ ప్రైస్ ఎలా చెప్పాలి అనేసి అయితే అడుగుతున్నారండి. నేను ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి, లాస్ట్ వరకు చూడండి, తప్పకుండా అర్థమవుతుంది. ఇక్కడ నేను ఈచ్ వన్ వన్ మీటర్ తీసుకున్నానండి. Nonwoven foam sheet, main fabric, అలాగే జిప్పర్, రన్నర్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ ఒకటి వన్ మీటర్ తీసుకున్నాను, మెయిన్ ఫ్యాబ్రిక్. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ ఇందాక చెప్పాను కదా, మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, నా కాటన్, క్రేప్ ఏదైనా, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ టూ ఫోల్డ్స్ చేశాను, అలాగే ఇంకొక ఫోల్డ్ కూడా చేశాను. మీరు స్టిచ్చింగ్ చేసే బ్యాగ్ని బట్టి ఫోల్డింగ్స్ అనేవి ఉంటాయండి. అలా మీరు కట్ చేయకుండా సెట్ చేసుకొని చూసుకోండి అనమాట. ఇక్కడ నేను ఒకటి fifteen by nine point five inches ఒకటి పీస్ కట్ చేసి తీసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ఫోల్డింగ్స్ అనేవి main fabric four me four pieces ఉన్నాయి ఫోల్డింగ్స్.
అలాగే నెక్స్ట్ ఇంకా సైడ్కి మనకి గ్యాప్ ఉంది కదా, ఈ పైన ఇక్కడ చూడండి ఫోల్డింగ్ చేస్తే ఇందులో ఫోర్ పీసెస్ ఉన్నాయి. అలాగే కింద కూడా four pieces, total eight pieces ఉన్నాయి కదా. ఆ పైన ఉన్న ఫ్యాబ్రిక్ కూడా మనకు యూజ్ అవుతుందండి, చెప్తాను. ఈ వీడియోలో నేను ఈ బ్యాగ్ కి అమౌంట్ ఎలా సెట్ చేసుకోవాలి అనేసి అయితే చెప్తున్నానండి. బ్యాక్ పార్ట్ అంతా ఇది వచ్చేస్తుంది. ఈ మిగిలిన క్లాత్ వచ్చేసి మనకు హ్యాండిల్స్ కి యూజ్ అవుతుందండి. ఇక్కడ చూడండి ఎన్ని వన్ మీటర్లో మనకి ఎయిట్ బ్యాగ్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చండి. నెక్స్ట్ నాన్ వోవెన్, ఈ నాన్ వోవెన్ కూడా వన్ మీటర్ తీసుకున్నాను. దీన్ని కూడా ఇలా నేను ఫోల్డింగ్స్ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఎన్ని ఫోల్డింగ్స్ ఉన్నాయంటే మనకి సిక్స్ ఉన్నాయండి. సిక్స్ ఫోల్డింగ్స్లలో ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఫిఫ్టీన్ బై టెన్ ఇంచెస్ది చూడండి ఇలా ఇక్కడ కూడా టూ ఫోల్డ్స్ వస్తాయండి. అంటే six into two twelve pieces అయితే వస్తాయి. ప్రతి బ్యాగ్లో మనకు ఎక్స్ట్రా యూజ్ అయ్యే మెటీరియల్ ఏంటి అంటే నాన్ వోవెన్ అండి. ఈ ఎక్స్ట్రా ఉన్న నాన్ వోవెన్ వచ్చేసి పాకెట్కి వేయాలన్నా అలాగే హ్యాండిల్స్కి వేయాలన్నా మనకు ఈ నాన్ వోవెన్ అయితే యూజ్ అవుతుందండి. ఇక్కడ నాన్ వోవెన్లో ట్వెల్వ్ పీసెస్ అయితే వస్తున్నాయండి. అలాగే నెక్స్ట్ ఫామ్ షీట్, ఈ ఫామ్ షీట్ కూడా ఇలాగే సేమ్ ప్రాసెస్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగే మనం కట్ చేసుకున్న పీస్ని పెట్టుకోవాలి. ఎన్ని పీసెస్ ఉన్నాయి, సిక్స్ ఫోల్డింగ్స్ అయితే ఉన్నాయండి ఇందులో కూడా. ఇలా చూడండి ఇక్కడ సిక్స్, ఇక్కడ సిక్స్, ట్వెల్వ్ పీసెస్ అయితే వస్తున్నాయి. అలాగే ఇక్కడ పైన కూడా మీరు హాఫ్ హాఫ్గా పెట్టుకొని స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. ఇందులో కూడా నేను ట్వెల్వ్ అయితే మెన్షన్ చేస్తున్నాను. ఫైనల్గా ఇప్పుడు నేను రాసి చూపిస్తాను మీకు క్లియర్గా అర్థం కావడానికి.
Fifteen by ten inches bag అండి. ఇప్పుడు ఇందాక చూపించాను కదా, అదే దానికి మనం యూజ్ చేసిన మెటీరియల్ అయితే రాస్తాను. Main fabric, non woven, foam sheet, runner, zipper, అలాగే చిన్న స్మాల్ జిప్ ఉంది కదా అది. ఇలా నేను యూజ్ చేసిన Fabrics అన్నీ రాసేసుకున్నాను. ఇప్పుడు వాటికి ఎంతెంత పెట్టి మనం కొనుక్కొచ్చాము అనేసి అయితే రాసుకోండి. వన్ వన్ మీటర్కి మెయిన్ ఫ్యాబ్రిక్ హండ్రెడ్ రూపీస్ అనుకోండి. అలాగే non woven eighty rupees per metre, foam sheet ninety rupees, zipper వచ్చేసి వన్ మీటర్ టెన్ రూపీస్ అయితే రాశాను నేను. రన్నర్ ఫోర్ రూపీస్ ఈచ్, అలాగే స్మాల్ జిప్కి ఫైవ్ రూపీస్. అయితే ఇందాక మనము ఈ fifteen by ten inches bag మనం కొలిచి చూస్తే ఎన్ని వచ్చాయండి, అందులో ఎయిట్ పీసెస్ లాగా ఎయిట్ బ్యాగ్స్ అయితే చేసుకోవచ్చు. అలాగే నాన్ వోవెన్కి ట్వెల్వ్ బ్యాగ్స్, ఫామ్ షీట్కి ట్వెల్వ్ బ్యాగ్స్ అయితే చేసుకున్నాం కదా. ఇందులో నుంచి జిప్పర్లో నుంచి హాఫ్ మీటర్ అయితే యూజ్ చేసామనుకోండి ఫైవ్, అలాగే ఫోర్, ఇవైతే ఈచ్ సేమ్ ప్రైజెస్ జిప్పర్ది రన్నర్ది. ఓకే, ఇప్పుడు హండ్రెడ్ బై ఎయిట్ బ్యాగ్స్కి మనము ఇలా డివైడెడ్ బై చేసుకుంటే మనకు థర్టీన్ రూపీస్ అయితే పడుతుందండి ఒక్క బ్యాగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసుకుంటే. అదేవిధంగా సేమ్ ఇక్కడ ఎయిటీ బై ట్వెల్వ్ బ్యాగ్స్ వచ్చాయి, డివైడెడ్ బై చేసుకుంటే ఎంత వచ్చిందో రాసేసుకోండి. నెక్స్ట్ ఫామ్ షీట్ కూడా, foam sheet ninety rupees, twelve pieces వచ్చాయి కదా. దీన్ని చూసుకుంటే మనకి సెవెన్ టు ఎయిట్ రూపీస్ అయితే పడవచ్చు. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ జిప్పర్లో వన్ మీటర్ వాడలేదు కదా, ఫైవ్ రూపీస్ అయితే రాస్తున్నాను నేను.
అలాగే next runner four rupees, zip small zip five rupees. ఫైనల్గా ఇక్కడ ఈ బ్యాగ్కి మనం యూజ్ చేసిన అమౌంట్ ఇది ఈ సైడ్ రాస్తున్నాను చూడండి క్లియర్గా. Thirteen rupees main fabric, non woven seven rupees, foam sheet eight rupees, zipper five rupees, runner four rupees, small zip five rupees. ఇవన్నీ టోటల్ చేసుకుంటే మనకి ఫార్టీ టూ రూపీస్ అయితే పడుతుందండి.
ఫార్టీ
ఇక్కడ ఈ ఫార్టీ టూ రూపీస్ మెయిన్ మనం యూజ్ చేసిన సింగిల్ బ్యాగ్కి ఖర్చు అవుతుందన్నమాట అండి. అంటే ఇందులో మీరు స్టిచ్చింగ్ కాకుండా ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ మనకు యూజ్ చేసిన ఫ్యాబ్రిక్ అంతా ఫార్టీ టూ రూపీస్ అయితే పడుతుంది. కటింగ్ స్టిచ్చింగ్కి ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే వేస్తున్నాను, నేను తక్కువగానే వేస్తున్నాను. మీరు నీట్ ఫినిషింగ్గా కుట్టినట్టయితే మీరు ఇంకా కాస్త ఎక్కువ పెంచుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనకు ఖర్చులకి forty two rupees fifty rupees పోగా మీరు hundred one twenty one fifty లోపల వరకు మీరు సేల్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ బిజినెస్ టైంలో కాస్త తక్కువగా ఉంచి మంచిగా రీచ్ అయింది అనుకుంటే కాస్త పెంచినా సరిపోతుందండి. మీకు అర్థమైంది అని అనుకుంటున్నానండి. మీరు ఏ మోడల్ బ్యాగ్ స్టిచ్చింగ్ చేసినా సరే అండి, వన్ మీటర్లో ఎన్ని పీసెస్ వస్తున్నాయో అలా డివైడెడ్ బై చేసుకొని మీరు యూజ్ చేసిన బ్రిక్స్ మెటీరియల్ అంతా చెక్ చేసుకొని మీరు స్టిచ్చింగ్ చేసిన దానికి కొద్దిగా ప్రాఫిట్ చూసుకొని అమౌంట్ చెప్పండి కస్టమర్కి. అలాగే మీరు యూజ్ చేసే Fabrics గురించి కూడా చాలామంది అడిగారు కదా, నేను ఏది యూజ్ చేస్తాను ఏంటి అనేసి అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నానండి.
ఇంకా
ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ బ్యాగ్స్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా చెప్పమన్నారు, చాలా వరకు పెట్టాను, కొన్ని ఉన్నాయండి అవి కూడా పెడతాను. మీరు కూడా ఇంట్లో ఉండి నాలా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే బ్యాగ్ మేకింగ్ మెటీరియల్స్కి కావాల్సిన రా మెటీరియల్ అన్నీ అవైలబుల్ ఉంటాయండి. రా non woven foam sheet, runner, zipper, magnet buttons ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటాయండి. మీరు ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి డిఎం చేసి ఆర్డర్ పెట్టు. అలాగే బిగినర్కి ఇలా కిట్ కూడా ఉంటుందండి.
అలాగే
Non woven foam sheet, four meter zipper, twelve runners అయితే ఉంటాయి. ఈ కిట్ కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్కి అయితే వస్తుంది. బిగినర్కి మీరు నేర్చుకోవాలన్నా ఇంట్లో స్టిచ్చింగ్ చేసుకోవాలన్నా అని యూజ్ అవుతుందండి. ఇంట్లో ఉండి చక్కగా మనము వర్క్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోస్లలో కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అన్నీ వస్తాయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే వీడియోని హైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.